ఇది జనరల్గా జరిగే ప్రక్రియ సీదాసాదాగా వచ్చి చెట్టి ముందు విచారణ లేక మీకు వయసు పడింది కాబట్టి మీ ఇంటికి వచ్చి విచారణ చేస్తే మీరు ఇవ్వాల్సిన సమాచారం ఇస్తే సరిపోతుంది అది చేయకుండా దీని ఏదో రాద్దాంతం చేసే మార్గంలో నేనేదో చాలా నీతిమంతుందని నేను అసలు ఎక్కడా తప్పు చేయలేదని అన్యాయంగా నా మీద రాజకీయ కక్షతో వ్యవహరిస్తున్నారని రకరకాలుగా దీన్ని ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు కేసీఆర్ గారు కేసీఆర్ గారు తెలుసుకోవలసింది ఇది ప్రజాస్వామ్యమైనటువంటి ప్రభుత్వం మీరేం రాజు కాదు రాజకీయ పార్టీ లేని మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఒక సామాన్యుడికి ఏ రకమైనటువంటి చట్టం వర్తిస్తుందో అదే రకమైనటువంటి చట్టం మీకు కూడా వర్తిస్తుంది సేవలుండి ముఖ్యమంత్రిగా పనిచేసి ఉండొచ్చు కానీ అదే చట్టం మీకు కూడా వర్తిస్తుంది ఫోన్ ట్యాపింగ్లో మీరు ఇరుక్కుపోయినారు తప్పించుకోలేన పరిస్థితి నేను ముఖ్యమంత్రిగా చేశాను కాబట్టి నాకు ఎగ్జామ్స్ చేయాలని అడుగుతా ఉన్నాడు కేసీఆర్ గారు మీరు తెలుసుకోసం గతంలో మీకన్నా గొప్ప రాజకీయ చరిత్ర కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శిబు సోరేన్ కానీ మాయావతి కానీ జయలలిత గారు కానీ లల్లు ప్రసాద్ యాదవ్ కానీ పక్క రాసుండి యడ్యూరప్ప కానీ తప్పు చేస్తే జైలుకు పోయినారు శిక్ష అనుభవించినారు ఇది చరిత్ర చెప్తుంది మీరు అతిథులు కారు మీరు చేసింది అత్యంత హేయమైనటువంటి క్రైమ్ ఫోన్ ట్యాపింగ్ అనేది అత్యంత ఘోరమైనటువంటి నేరం స్వాతంత్రానికి పూర్వం ఉన్నటువంటి చట్టం ప్రకారం చూసిన ప్రజాస్వామ్యంగా మన రాజ్యాంగం ఏర్పరచుకున్నటువంటి ఏర్పాటు చట్టం ప్రకారం చూసిన టెలిగ్రాఫ్ యాక్ట్ ఏం చెప్తా ఉందంటే ఫోన్ ట్యాపింగ్ విపత్కర పరిస్థితుల్లో టెర్రీస్టుల మీద కానీ ఉగ్రవాదంలే కానీ దేశ భద్రతకు విఘాతం కలిగించిన వ్యక్తులమైన కానీ తప్ప ఇంకెవ్వరి మీద చేయడానికి లేదు మీరు మీ హయాంలో యథేచ్ఛగా ఫోన్ ట్యాపింగ్ పాల్పడినారు వీళ్ళ దాన్ని అధికారం నెట్టేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది తెలంగాణ ప్రజలు ఒప్పరు కాక ఒప్పరు మీ ప్రమేయం లేనిదే మీ ఆజ్ఞ మీ ఆదేశం లేనిది ఆనాడు ఫోన్ ట్యాప్ ఫోన్ ట్యాపింగ్ జరగలేదు జరిగింది ఎవరి మీద సరే రాజకీయాల్లో ఉన్న మేము ప్రతిపక్షంలో ఉన్నాం రేవంత్ రెడ్డి గారి మీద మా మీద మా సీనియర్ నాయకుల మీద చేసినారంటే మీ అవసరాల కొరకు చేసినారు కానీ అన్యం పుణ్యం తెలని పారిశ్రామికవేత్తలు వారి ఫోన్ ట్యాపింగ్ ద్వారా వారి లసుగులు తెలుసుకొని వారిని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి ఇది బీఆర్ఎస్ పార్టీ కాదు ఇది భారతీయ రాష్ట్ర సమితి కాదు బ్లాక్మెయిల్ రాష్ట్ర సమితి ఇది యథేచ్ఛగా పదేళ్ళు వీరు బ్లాక్మెయిల్ గురికైనటువంటి వర్గము లేదు పారిశ్రామిక వేత్తల్ని బ్లాక్మెయిల్ చేశారు బడా బడా కాంట్రాక్టర్ని బ్యాక్మెన్ చేశారు ఆఖరికి సినీ తారల యొక్క ప్రైవేట్ జీవితాలు కూడా తొంగి చూసినారు మీరు చేసిన కార్యక్రమం ఎంతో ఘోరమైనది అంటే ఒక భార్యాభర్తలు సంసారం చేసుకున్నటువంటి ఆ సంసారం కూడా తొంగి చూసినటువంటి నీచమైన ప్రక్రియ ఫోన్ ట్యాపింగ్ ప్రక్రియ జరిగింది ఇవాళ మేము నీతి మంతులము స్వాతి ముత్యాలము నాకు అసలు ఏం తెలియనే తెలియదు నా వయసు అరవై ఐదేళ్ళు కాబట్టి నేను దీనికి అతిథున్ని అనే మాట చెప్తే తెలంగాణ ప్రజలు ఎలా ఊర్చుకున్నాడే మీరు చేసినటువంటి నేరము చిన్నది కాదు సినీతారుల ఫోన్లు ట్యాపింగ్ చేసి వారి వ్యక్తిగత జీవితాల వ్యక్తిగత రహస్యాలు తెలుసుకొని బ్లాక్మెయిల్ చేశారు పారిశ్రామిక వ్యక్తుల యొక్క ఫోన్లు ట్యాప్ చేసి రుసుకులు తెలుసుకొని వసూలకు పాల్పడినారు ప్రతిపక్ష నాయకులే కాదు వారి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా వారి కదికలి కదలికలని ఎప్పటికప్పుడు నిఘా పెట్టినారు ఇవాళ మీరు నాకు అరవై ఐదేళ్ళు వయసు నన్ను గౌరవించట్లేదు అంటే నేను ఒకసారి గుర్తు చేయదలుచుకున్నా తెలంగాణ రాష్ట్రానికి అన్ని రకాలుగా సేవలందించినటువంటి గద్దర్ గారు నీ గేట్ల మీద ఏడు గంటలు పడిగాల్పుగా ఎండలో కూర్చున్నటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలు మర్చిపోలే వారికి కూడా అప్పుడు అరవై ఐదేళ్ల పైన ఉన్నాడు అప్పుడు గుర్తురాని యొక్క ఆత్మాభిమానం ఇలా మీకు గుర్తొస్తూ ఉంది రామ్ గారు తెలంగాణ కోసం కేసీఆర్ గారు ఎంత పాటుపడ్డారో అదే రీతిలో వారు కూడా సర్వం తెలంగాణ కోసం తన ఛాయచక్తుల ఒడ్డినాడు అటువంటి రామ్ గారిని కిటికీలు దర్వాజలు బద్దలు కొట్టి అర్ధరాత్రి పోలీసులు వారిని ఎత్తుకపోయినాడు నీకు వయసు గుర్తురాలేదా కేసీఆర్ గారు మా సీనియర్ నాయకులు వి హనుమంతరావు గారు అంబేద్కర్ విగ్రహం పెట్టాలని ధర్నా చేస్తే ఏ రకంగా ఈడ్చుకెళ్ళినారో ఒక్కసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది ఇవన్నీ ఒకెత్తు మీరు ఇవాళ పదేళ్లలో ఘనకార్యము చేసుకున్నాము మేము రాష్ట్రానికి చేసినటువంటి సేవ చాలా గొప్పదని చెప్పుకున్నట్టు మీరు తెలంగాణ ప్రజలకు గుర్తు చేసుకున్నారు మీ పదేళ్ల పాలన జరిగిందల్లా పెండింగ్ బకాయిలు కూలిన ప్రాజెక్టులు బెదిరింపులు లూట్ వసూళ్లుటుమార్ అసలు ఏ వర్గం వారిని వదలకుండా ఒకరు కాదు ఇద్దరు కాదు కేసీఆర్ కుటుంబ సభ్యులు యావత్తు పదేళ్ళు ఈ క్రీడలో ములిగి తేలినారు ఏ వర్గాన్ని వదలకుండా బ్లాక్మెయిల్లకు పాల్పడి విపరీతమైనటువంటి వస్తువులకు పాల్పడినారు కాబట్టి ప్రజలు మీకు బుద్ధి చెప్పినారు నేను మీ ద్వారా తెలంగాణ ప్రజలకి ఒక స్పష్టత ఇవ్వదలుచుకున్నాను టెలిఫోన్ ట్యాపింగ్ అత్యంత ఘోరమైన నేరము దీంట్లో ప్రమేయం ఉన్నటువంటి వ్యక్తులు ఎంతటి వారైనా శిక్షా ఈ నేరానికి పాల్పడినటువంటి ఆనాడు పదవిలో ఉన్నటువంటి అధికారులు వ్యక్తులు ఎవరన్నా కానీ ఎంతటి పెద్దవారన్నా కానీ సిట్ విచారణ తర్వాత దోషులుగా తేలితే శిక్ష తప్పదు నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశాను తెలంగాణ ఉద్యమంలో ఉన్నాను ఏ ఒప్పుకుంటాం అంత మాత్రం నేను తప్పు చేస్తే నాకు శిక్ష పడకూడదు అంటే మాత్రం ప్రజాస్వామ్యంలో అది సరైనది కాదు చట్టం ఎవరికైనా ఒకటే ఇవాళ హరీష్ రావు గారు కేటీఆర్ గారికి అరవై ఐదేళ్ళ వయసు నుండి మా నాన్నగారాన్ని గుర్తొస్తూ ఉంది ఆనాడు గద్దరు ఏడు గంటలు బయటలో పెట్టినప్పుడు ఈ కేసీఆర్ ఈ కేటీఆర్ ఎందుకు వారు నాయన అడగలే ప్రజా ప్రజాకవి తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్నాడు నాయన మరి ఏడు గంటల జెండలో ఉన్నాడైనా పిలుచుకుందామని చెప్పాల్సిన సోయ ఎందుకు లేదు మీకు కోదండరామ్ గారు అర్ధరాత్రి కిటికీలు వలగొట్ ఎత్తుకపోతూ ఉండే ఇదే కేటీఆర్ హరీష్ రావు గారు మామగారు ఇది తప్పు ఇది చేయకూడదని చెప్పాల్సిన సో ఎందుకు లేదు హరీష్ రావు గారికి ఇవాళ వయసులు గుర్తొస్తూ ఉన్నాయి పెద్దరికలు గుర్తొస్తూ ఉన్నాయి ప్రజాస్వామ్యం ఇది తెలంగాణలో ఉన్నది ప్రజాస్వామ్య నడుస్తున్నటువంటి నడుస్తున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వము చట్టం ముందు అందరము సమానులమే చట్టం ఎవరికైనా వర్తిస్తుంది ఆ చట్టం ప్రకారమే మేము నడుచుకుంటాము కేసీఆర్కి పంపినటువంటి నోటీసులు నాకు ఫామ్ హౌస్ వెయ్యలే ఇంట్లో వేయాలంటాడు ఎవరికి నోటీస్ ఇచ్చినా పర్మనెంట్ అడ్రస్కే ఇస్తారు నీ పర్మనెంట్ అడ్రస్ నందినగర్ నంది హిల్స్లో ఉన్నటువంటి ఇల్లు అక్కడే ఇస్తారు మీరుంటుంది ఇప్పుడు వ్యవసాయ క్షేత్రం అది పర్మనెంట్ రెసిడెంట్కే ఇస్తారు అక్కడే విచారిస్తారు మీరు పెద్దవారు కాబట్టి మీ దగ్గరకు వచ్చి విచారిస్తూ ఉన్నారు వాస్తవాలు చెప్పండి మీ ప్రమేయం లేదనుకుంటే తప్పు చేయాలని నిరూపించుకునే అవకాశం ఉంటుంది నిరూపించుకోండి అంతేకాని చట్టం నాకు వర్తించదు నేను దాని అతిథుల్ని అంటే మాత్రం తెలంగాణ ప్రజలు ఒప్పుకోరు ఇలా కేసీఆర్ కేటీఆర్ బయటకొచ్చి గ్రామాలు కదలాలని పిలుపు ఎవరు కదులుతారండి ఇదే గ్రామాల్లో ప్రజలు కదా మిమ్మల్ని ఇంటికి పంపించినారు మీ అవినీతి భరించలేక మీ దబాయింపులు భరించలేక మీ దోపిడిని భరించలేక రెండు వేల మూడు ఎన్నికల్లో మిమ్మల్ని ఇంటికి పంపించినారు రండి ధర్నాలు చేయండి ఇది ఇదొక బెదిరింపు అంటే చట్టం తన పని తను చేసుకుంటూ పోతే కూడా మీకు ఇబ్బంది అయ్యి ఈ రకం కూడా బెదిరించేటటువంటి పరిస్థితులు కలగజేస్తా ఉన్నారు ఇలాంటి బెదిరింపులకి ఇలాంటి ఒత్తిళ్లు చేసి మేమేదో చట్టం నుంచి తప్పించుకుంటామంటే కాంగ్రెస్ ప్రభుత్వం దీని ససేమరా ఒప్పుకోదు ఇవాళ మీరు ఆత్పస్ నుంచి కాలు విరినప్పుడు డిశ్చార్జ్ ఏ ఇంటికి వచ్చినావో ఆ ఇంట్లోనే విచారణ హాజరవ్వండి వాస్తవాలు చెప్పండి మేము కానీ తెలంగాణ ప్రజలు కానీ కోరుకుంటుంది సిట్టు ద్వారా ఫోన్ ట్యాపింగ్ విషయంలో వాస్తవాలు బయటికి రావాలి ఎంతోమంది దీనికి బలేనారు రాజకీయ నాయకులే కాకుండా పారిశ్రామికవేత్తలు సినీ తారలు కొంతమంది ఇండియోస్ కూడా బలే సందర్భం కాబట్టి దీంట్లో బయటకి రావాలి వాస్తవాలు బయటికి రావాలి మీరు ఏదో రాజకీయంగా వాడుకొని ఉసుగొల్పి రెచ్చగొట్టి ఏదో చేస్తారంటే ప్రజలు మీ మాట ఇన్నే పరిస్థితులు లేరు కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా హరీష్ రావు అయినా ఇంకే సామాన్యుడైనా చట్టం ముందు సమానమే మీరు విచారణ హాజరవ్వాల్సిందే వాస్తవాలు చెప్పాల్సిందే సిట్టు విచారణ మళ్ళీ చెప్తా ఉన్నాం రాజకీయ దురుద్దేశం లేదు రాజకీయ కక్ష లేదు మాకు వాస్తవంగా జరిగినటువంటి వాస్తవాలని బయటికి తీసుకురావడమే ఇవాళ సిట్టు ముందున్నటువంటి కర్తవ్యం ఆ దశగా సిట్టు తన ప్రయత్నం తన చేస్తూ ఉంది మేము కూడా కోరుకునేది ఫోన్ టాపింగ్ వ్యవహారం అంతా కూడా వాస్తవ రూపంలో బహిర్గతం కావాలి ప్రజలకు తెలవాలి సోనియా గాంధీ గారి విషయంలో మా పేపర్లో మేము నిధులు పెట్టుకుంటే దాని అనవసరం కేసు బనాయించి ఇబ్బంది పెట్టినారు కాబట్టి మేము నిరసన తెలిపినాము ఇవాళ కోర్టు కూడా చెప్పింది ఢిల్లీ హైకోర్టు ఇది రాజకీయ ఉద్దేశపూరితమైనటువంటి కేసు అని దానికి దీనికి పొంతనేముంది ఇక్కడ కర్మకర్త క్రియ కేసీఆర్ఏ కదా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఫోన్ ట్యాపింగ్ జరిగిందని కేటీఆర్ ఒప్పుకున్నాడు కదా మరి మీకు తెలియదా ఫోన్ ట్యాపింగ్ అనేది ఎంత పెద్ద నేరమో ఈ దేశ రాజ్యాంగం ప్రకారము సోనియా గాంధీ గారి కేసు రెండు వేల పదిహేనుది అది మూసేసిన కేసుని తెరిచి రాజకీయ ఇబ్బంది గురి చేయడానికి సోనియా గాంధీ పెడితే డెబ్బై ఏళ్ళ పైబడిన సోనియా గాంధీ ఈడీ ఆఫీస్కి విచారణకు ఎదుర్కొన్నది ఇది ప్రజాస్వామ్యము నేను మళ్ళీ చెప్తా ఉన్నాను ముఖ్యమంత్రిగా మీకన్నా ఎక్కువ రాజకీయ అనుభవం రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులే జైలుకు ఒక తప్పలేదు శివు సూరేణి కానీ మాయావతి కానీ జయలలిత కానీ లల్లు ప్రసాద్ యాదవ్ కానీ ఎడురెప్ప కానీ ఇంకా చాలామంది ఉన్నారు ముఖ్యమంత్రిగా సేవలు అందించిన వాళ్ళు ఎక్కడ తప్పు చేస్తే వారు జైలుకి పోయినారు అన్ని పార్టీలు వారు ఉన్నారు దాంట్లో చట్టం ఎవరికి చుట్టం కాదు అనే మాట బీఆర్ఎస్ నాయకులు బ్లాక్మెయిల్ రాష్ట్ర సమితి నాయకులు గ్రహించుకుంటే చాలా మంచిదనే మాట ఈ సందర్భం మీ ద్వారా వారు తెలియజేస్తా ఉన్నాం శిబు చోరన్ చేసిన కన్నా చట్టరీత్యా ఫోన్ ట్యాపింగ్ చాలా పెద్ద నేరం శిబు చోరణ్కి ఏ ఏ సెక్షన్లు పెట్టారు నాకు తెలియదు కానీ నాకు తెలిసిన పరిమిత పరిజ్ఞానం ప్రకారం టెలిఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద నేరం మీరు చాలా పెద్ద వారి అవసరాల కోసం వారి రాజకీయాల అవసరం చాలా పెద్ద నేరం చేస్తున్నారు వారు ఎం వారు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు వారు ఇచ్చినటువంటి అడ్రస్లో నందినగర్ అడ్రస్ ఉంది సిట్ కానీ ఏ ఇతర డిపార్ట్మెంట్ కానీ నోటీస్ ఇచ్చినప్పుడు పర్మనెంట్ అడ్రస్కే ఇస్తారు ఫామ్ హౌస్కి వెళ్ళి ఇవ్వరు పర్మనెంట్ అడ్రస్కే నోటీస్ ఇచ్చినారు చట్ట ఉన్నా లేకున్నా ఆయన ఆయన రాసిచ్చిన దాంట్లో పర్మనెంట్ అదే ఉంది కాబట్టి దానికే ఇచ్చినారు ఎక్కడిస్తే ఉంది ఇవాళ టెక్నాలజీ డెవలప్మెంట్ ఫోన్లో వచ్చిన నోటీసే కదా అస్థిరత్వం అనే మాటే లేదు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ సమర్థవంతంగా పనిచేస్తా ఉంది వాళ్ళ సంక్షేమం గురించి మాట్లాడే హక్కు వారికి ఎక్కడదండి తెలంగాణలో ఇవాళ అందుతున్న సంక్షేమం నా భూతో నా భవిష్యత్ ఏ ఇతర రాష్ట్రంలో లేదు ఉచిత బస్సు మొదలుగొని సన్న బియ్యం వరకు మేమిస్తున్న సంక్షేమం పట్ల మిగతా రాష్ట్రాలు ఆరాధిస్తూ ఉన్నాయి సన్న బియ్యం కార్యక్రమం అనేది ఒక విప్లవాత్మకమైనటువంటి చరిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం పేదవాడి ఇలా నాణ్యమైనటువంటి బియ్యం తింటూ ఉన్నాడు అదే ఇతర రాష్ట్రంలో లేదు డబుల్ బెడ్రూమ్ అని పదేళ్ళు ఊరడిచ్చినారు మీరు అడిగిన ప్రతి అర్హత కలిగిన పేదవాడికి ఇలా ఇందిరామిల్ ఇస్తూ ఉన్నాం రేషన్ కార్డులు పదేళ్ళు మీరు బీదవాడి గోసపట్టలే మీకు రేషన్ కార్డు రేషన్ కార్డు ప్రతి మీటింగ్లో అరిచారు బీదవారు ఇవిచ్చినావా ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపన పోయినవా ఇలా అడిగిన ప్రతి అర్హత కలిగిన పేదవాడికి రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం మీకు తెలియదు రేషన్ కార్డు చుట్టూ జీ పేదవాడి జీవితం తిరుగుతుంది అనేది ఎవరు ఏ పేదవాడిని పట్టించుకున్నారు మీరు మీరు సంపన్నులైనారు మీతో చుట్టున్నట్టు తాబేదాలు సంపన్ను లేన తప్ప పేదవాడికి ఓటు పట్టలే మీరు అందుకే ప్రజలు మిమ్మల్ని గద్ద దించినారు ఇప్పుడు మళ్ళీ ఏదో ఆశ పడితే ఆశలు తిరిగించే పరిస్థితి లేదు వారు తెలుసుకోవాల్సింది పదేళ్ళు ముఖ్యమంత్రి వ్యక్తి ఒక సిట్టును ఏర్పాటు చేస్తే రోజు ఆ సిట్టులోకి ముఖ్యమంత్రి తొంగి చూడడు ఆ సిట్లో అధికారులు వారి కార్యక్రమం వాళ్ళు చేసుకుంటా పోతారు ఫలానా టైం నోటీస్ ఇవ్వ ఫలానా టైం ఇవ్వకూడదని మేమెందుకు నిర్దేశిస్తాం వాళ్ళ కార్యక్రమం వాళ్ళ టైం టేబుల్ ప్రకారం వాళ్ళు చేసుకుంటూ పోతారు మున్సిపల్ ఎన్నికల్లో మాకు పోటీ లేదు ప్రతిదీ మేము చేసే ఓటు అడుగుతూ ఉన్నాం సంక్షేమము ప్రతిదాని రెఫరెంట్ తీసుకోవాలి ప్రతి ప్రతి కార్యక్రమం సర్పంచ్ ఎలక్షన్లో అడిగారు మేము ఇదే చెప్పాం ఎస్ ప్రజలు మాతో ఉన్నారని చెప్పాం ఇవాళ కూడా చెప్తా ఉన్నాం ఏముంటుంది దాంట్లో మున్సిపాలిటీస్ డెబ్బై ఐదు శాతానికి పైన గెలిచే అవకాశం ఉంది మాకు ఎలా ఎందుకంటే ధీమాగా చెప్తా ఉన్నాం ప్రజలు సంక్షేమాన్ని రుచికరంగా ఆస్వాదిస్తూ ఉన్నారు ఇలా సన్నభిణం తిన్నటువంటి ప్రతి పేదవాడు మాకు ఓటేస్తాడు రేషన్ కార్డు పొందినటువంటి ప్రతి ప్రతి పేద కుటుంబం మాకు ఓటేస్తారు ఉచితంగా మహిళలు బస్సు పైన వాడుకుంటూ ప్రతి మహిళ మాకు ఓటేస్తారు రైతు బంధు రైతు రుణమా పొందిన ప్రతి రైతు మాకు ఓటేస్తాడు మీకు ఏ వర్గం ఉంది మీకు ఓటేయడానికి వేస్తామండి ఆర్థిక పరిస్థితి ఎవరు దివాలా తీసిపోయినారు అవసరానికి మించి ఇబ్బడి బొమ్మడిగా అప్పులు చేసి మన స్థాయికి మన తాయికి మించి అప్పులు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది ఈ రాష్ట్రం చిన్న రాష్ట్రం అయితే దానికి నాలుగింతలు అప్పు చేసినాడు ఎనిమిది లక్షల అప్పులు కూర్చోబెట్టిపోయినాడు మీరు ఆర్థిక విద్వాంసము చేస్తే మేము ఆర్థిక మెల్లమెల్లగా అడుగులు అడుగులేస్తూ ఉన్నాం సరిదిద్దుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని మా తపన ఆ దశగా పోతా ఉంది ఇదో రకమైన బెదిరింపు అధికారం శాశ్వతం కాదని మీరు ఓడిపోయిన తర్వాత మీకు అర్థమైంది రెండు వేల ఎన్నికలకి రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకి ముందు మీరు యాభై ఏళ్ళు మాకు ఈ అధికారం శాస్త్రం అనుకున్నారు మేము రాజులము ఈ రాష్ట్రానికి రాజరిక పాలన అనుకున్నారు కానీ తెలంగాణ ప్రజలు ఎంత విఘ్నులు మహానుభావుల్ని ఓడించినారు అందుకే అధికారం శాశ్వతం కాదనే సూక్తిని మేము మనసా నమ్ముతాము ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు అర్థమైంది ఎన్నికలు ఓడిపోయిన మీకు అర్థమైంది బడ్జెట్ ఇంకా నేను స్టడీ చేయలేదు నేను మొన్న కూడా చెప్పాను అయినా తెలంగాణకి న్యాయం జరుగుద్దని బడ్జెట్ టోటల్గా నడుస్తూ ఉంది ఫాలో అవ్వలేదు ఇప్పటికీ ఆశ ఉంది తెలంగాణ కొత్త రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం వచ్చి కేవలం పదకొండు సంవత్సరాలు పది పన్నెండు సంవత్సరాలు మాత్రమే అయ్యింది దీన్ని అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది కేంద్ర ప్రభుత్వం తన మిత్రపక్షాలకు ఒక రీతి ప్రతిపక్షాలకు ఒక రీతి అనకుండా పెద్దన్నలాగా పాత్ర పోషించి కేటాంపులు ఏమైనా వస్తే మంచిది ఆ రకంగా ఆశిస్తూ ఉన్నాం పూర్తి పట్టించక స్పందిస్తాం మెజారిటీ అంశాలు ఆరు గ్యారెంటీలో ఇస్తూ ఉన్నాము ఆర్థికంగా పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నా ఇస్తూ ఉన్నాము కేసీఆర్ లాగా ఇచ్చినటువంటి వాగ్దాన్ని ఖర్చీఫ్లాగా వదిలేసే అలవాటు మాకు లేదు ఇంకా మూడేళ్ల సమయం ఉంది ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని పూరించే ప్రయత్నం చేస్తా ఉన్నాము మూడేళ్ళ తర్వాత మళ్ళీ ఇవన్నీ కంప్లీట్ చేసి ఓట్లు అడుగుతాము ఇంతకన్నా రెట్టింపు మెజార్డుతో మళ్ళీ వెనక్కి వచ్చి అధికారులకు వస్తాం థ్యాంక్ యూ